జరితర్మ రువణ్యః ఋగ్వేద సూక్తి. ఓ దైవ ఉపాసక. చూడండి, ఈ ఋగ్వేద సూక్తి ద్వారా పరమాత్మ సందేశం ఏంటంటే, ఎవరైతే దైవాన్ని ఉపాసన చేసేటటువంటి భక్తుడు ఎవరైతే ఉన్నాడో అటువంటి వాని గురించి చెప్తున్నాడు. ఓ దైవ ఉపాసక, దైవం అంటే ఇక్కడ వేదంలో చెప్పబడిన లక్షణాలు కలిగిన పరమాత్మనే, సర్వవ్యాపకమైనటువంటి ఆ పరమేశ్వర తత్వమే దైవము. అటువంటి దైవాన్ని ఉపాసన చేసేటటువంటి ఉపాసక, ఈశ్వరుని ఎదుటపడు. నువ్వు ఈశ్వరునికి అభిముఖంగా రా, ఎదుటపడు, కానీ ప్రాధేయపడకు. చూడండి, అంటే ఇక్కడ దైవాన్ని ఉపాసన చేసేవాడు ఈశ్వరుని ప్రాధేయపడడు. అట్లా నువ్వు ప్రాధేయపడాకు అంటే అడుక్కోవాకు. ఉపాసకుడు ఎదుటుగా నిలబడు, నా లక్షణాలకు ఎదురుగా నువ్వు నిలబడు. అంతేగాని ప్రాధేయపడకు అంటే దిగజారకు అని అర్థం. ఎవరు ప్రాధేయపడతాడు? తప్పులు చేసేవాడు ప్రాధేయపడతాడు. అనేకమైనటువంటి ఘోరాలు నేరాలు చేసేవాడు ప్రాధేయపడతాడు. కానీ నువ్వు ఉపాసకుడివి, నువ్వు ప్రాధేయపడాకు, నువ్వు నా ఎదుట నిలబడు. హైన్యాన్ని దైన్యాన్ని ప్రకటించకు, నువ్వు నీ దీనత్వాన్ని ప్రకటించాకు, అది నీ లక్షణం కాదు. ఉపాసకుడు అంటే ఎలా ఉంటాడు అనే విషయం తెలియజేస్తున్నాడు. ఒక నిజమైనటువంటి దైవాన్ని ఉపాసన చేసేవాడు వాడు ఎన్నటికీ తప్పులు చేయడు కాబట్టి, సత్యమార్గంలో ఉంటాడు కాబట్టి అతను భగవంతుని అడుక్కోడు, భగవంతునికి ఎదురుగా నిలబడతాడు, భగవంతునికి లక్షణాలను సంపాదించుకుంటాడు. కాబట్టి అతను ప్రాధేయపడడు, తన యొక్క దీనత్వాన్ని ప్రకటించడు. తప్పులు చేసేవాడే ఈ విధంగా ప్రకటిస్తుంటాడు. దైవ ఉపాసకుడు తప్పులు చేయడు, ప్రాధేయపడడు అని ఇక్కడ పరమాత్మ ఉపాసకుని యొక్క లక్షణాలు తెలియజేస్తున్నాడు. ఓం.